Hello hi friends, welcome to my channel. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నానండి. అది ముఖ్యంగా పిల్లల గురించి చెప్పాలనుకుంటున్నాను. పిల్లల దగ్గర మనము పిల్లల ముందు మనం ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తించకూడదు, ఎలాగుండాలి, ఎలాంటి విషయాలు మాట్లాడుకోవాలి, ఎలాంటి పనులు చేయాలి, చేయకూడదు అనే విషయాల గురించి ఈరోజు మనకు టాపిక్ అనమాట. అయితే ఒకవేళ ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పాత వాళ్ళైతే లైక్ చేయడం మర్చిపోకండి, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వడం వలన నాకు ఇంకా సపోర్టుగా, మోటివేటివ్గా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది 10 మందికి ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వీడియోలోకి పిల్లల ముందు ముఖ్యంగా చేయకూడని పనులు ఏంటంటే, ఎప్పుడే కానీ మన భార్యాభర్తలు ఇద్దరు ఉన్నప్పుడు మనం గొడవలు పడేది అనేది చేయకూడదు ఫ్రెండ్స్. ముఖ్యంగా అది మనం పిల్లల ముందు ఎప్పుడే కానీ గొడవ పడకూడదు. గొడవ పడ్డామంటే అది పిల్లల పైన ఎక్కువ ప్రభావం. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ గొడవ పడడం బంద్ చేసుకోవాలి. వాళ్ళ ముందు గొడవ పడితే ఏమవుతుందంటే అది బాగా ఎఫెక్టివ్ చేసి మా మమ్మీ మా డాడీని తిట్టగలుగుతుంది, లేదంటే మా డాడీ మా మమ్మీని తిడుతుంది, నేను ఎందుకు తిట్టలేను, నేను ఎందుకు తిట్టకూడదు అనే ఒక మైండ్లో అనేది ఇప్పుడున్న పిల్లలకి ఆ మెంటాలిటీ ద్వారా ఏమవుతుందంటే బ్రెయిన్లో అది కూర్చుంటుంది. అలాంటి తప్పుడు పని చేయకూడదు. నెక్స్ట్ రెండో విషయం అది ఏంటంటే, మనం ఎప్పుడే కానీ మన పిల్లల ముందు తల్లిని చులకనగా చేసి మాట్లాడామనుకోండి. ఇప్పుడు తండ్రి తల్లిని చులకనగా చేసిందంటే మా డాడీ మా మమ్మీని అంత చులకనగా మాట్లాడగలుగుతున్నారు, నేను ఎందుకు మాట్లాడకూడదు అనే చెడు అభిప్రాయం వచ్చేస్తుంది. అదే తల్లి కూడా తండ్రిని ఎప్పుడే కానీ చెడుగా మాట్లాడకూడదు. అలా మాట్లాడడం వల్ల ఏమవుతుందని అంటే, మా డాడీ మా మమ్మీని మాట్లాడుతున్నాడు, మా మమ్మీ మా డాడీని మాట్లాడుతుంది, మేము ఎందుకు మాట్లాడకూడదు, మేము ఎందుకు చేయకూడదు అనేది వస్తుంది. ఇంకొకటి ఏంటంటే పిల్లలకి వాళ్ళపైన కోపము ఆవేశం వచ్చేసేసి వేరే డెసిషన్ తీసుకోవడానికి ముందుకెళ్తారు. అలాంటి పని చేయకూడదు. నెక్స్ట్ వచ్చేసేసేసి థర్డ్ పాయింట్ వచ్చేసేసి, ఈ 10 మంది ఉన్నప్పుడు మన భార్యని మనం చులకనగా చేసింది అది ఏమవుతుందంటే, మా మమ్మీ ఈ 10 మంది వింటారు, విన్నప్పుడు మా మమ్మీని మా డాడీ ఇలా అంటున్నాడు, ఇలా చేస్తున్నాడు అనేది అది కూడా పిల్లలకి బ్రెయిన్లో కూర్చుంటుంది. ఎప్పుడే కానీ మనం పిల్లలను పెంచే విధానంలో వాళ్ళకు మంచి విషయాలు చెప్పడము, మనం వాళ్ళ ముందు కొట్లాడకుండా. ఇంకొకటి మెయిన్గా ఈ విషయం కూడా నేను చెప్తున్నాను, పిల్లల ముందు అలా ఇలా కూడా చేసుకోవద్దండి. అది కూడా చాలా గలీజ్గా ఉంటుంది. అది వాళ్ళపైన ఎక్కువగా ప్రభావం పడిపోతుంది. మన ఇంట్లో మన పిల్లలు ఉన్నప్పుడు మనం ఎలా ఉండాలంటే డీసెంట్గా మన పని ఏదో మనం చేసుకొని మర్యాదగా భర్తని భార్య మర్యాదగా మాట్లాడడం, భార్య భర్తని మర్యాదగా మాట్లాడడం అలాంటివి చేయాలి. అలాంటివి చేయడం వలన ఏమవుతుందంటే మా మమ్మీ మా డాడీ ఎప్పుడు గొడవ పడరు, చాలా అన్యోన్యంగా ఉండి ఉంటారు. మా ముందు ఎటువంటి చెడ్డ పనులు అంటే సపోజ్ ఇప్పుడు మనము అందరం కూర్చున్నప్పుడు నవ్వుకుంటూ జస్ట్ మనం భర్త భార్యనే కానీ భార్య భర్తనే కానీ కొంచెం ఇమిటేట్ చేసినట్టు మరీ కొన్ని
పనులు చేయకూడని పనులు మనం చేస్తాం చూడండి. అలాంటప్పుడు ఏంటి మా మమ్మీ డాడీ ఇంత పబ్లిక్ గా మా ముంగట్నే కొంచెం కూడా మాకంటూ ఒక వాల్యూ ఇవ్వకుండా మా ముందు ఇలా చేస్తున్నారు అనేది వాళ్ళ బ్రెయిన్ లో కూర్చుంటుందండి. అలాంటి పనులు ఉడకంగా చేయకూడదు. ఈ మధ్యనే నేను రీసెంట్ గా యూట్యూబ్ లో చూశానండి. ఒక ఇంటర్వ్యూలో తన ఇంటర్వ్యూ ఇస్తున్నాడు. ఆ ఇంటర్వ్యూలో ఏంటంటే 14 ఇయర్స్ పాప ఉండొచ్చు, 16 ఇయర్స్ బాబు ఉండొచ్చండి. నాకు తెలిసి అయితే అంతే వయసు ఉంటుంది. కాకపోతే అక్కడ వాళ్ళు ఏం మెన్షన్ చేశారంటే నాకు 20 ఇయర్స్ ఉంటాయని బాబు, ఆ పాప ఉండి నాకు 18 ఇయర్స్ ఉంటాయని చెప్పి వాళ్ళు పబ్లిక్ గా అక్కడ ఇంటర్వ్యూ అనేది ఆలోచించకుండా పబ్లిక్ గా 10 మంది చూస్తారు, ఎంతో లక్షల కోట్ల జనాభా చూస్తుంటారు అనేది ఒక కామన్ సెన్స్ లేకుండా పబ్లిక్ లోనే లిప్ టు లిప్ కిస్ ఇచ్చుకుంటున్నారండి. అది ఎంత దరిద్రం అసలుకి. ఆ విషయాన్ని అది చూస్తుంటే నాకైతే దగ్గరుంటే ఒక చంప చల్లు అనిపించాలన్నంత కోపం వచ్చిందండి. ప్లీజ్ అండి, అలాంటి ఇంటర్వ్యూలు చేసే వాళ్ళు ఒకంగా మీరు ఏదైనా ఏ విషయమన్నా ఉండుంటే పర్సనల్ గా ఇది లైవ్ ఇంటర్వ్యూ అనేది మర్చిపోయి మీరు ప్రవర్తించకండి. అలాంటివి ఏమన్నా ఉంటే బయట పెట్టుకోండి, కానీ ఇలా ఇంటర్వ్యూ టైంలో అలా ప్రవర్తించడం కరెక్ట్ కాదని ఒకసారి మీరు చెప్పాలండి. ఎవరైతే ఇంటర్వ్యూలు తీసుకుంటున్న వాళ్ళు మాత్రం మీకు ఎంత పట్టలేక ఆగలేకపోతున్నారో ఆ పనులు అనేటివి మీరు ఎక్కడన్నా చాటుగా చేసుకోండి, కానీ ఇలా పబ్లిక్ లో ఇలా బిహేవియర్ చేయడం కరెక్ట్ కాదని చెప్పండి. నేనైతే వాళ్ళ తల్లిదండ్రులని తప్పు పడతానండి. ఎందుకంటారా, మనం చేసే పనులు, మనం చేసే ఏవైనా పనులు మన పిల్లల పైన ప్రభావం పడతాయి అనే విషయం ఇది నాకు క్లారిటీగా పర్టికులర్ గా తెలిసిపోయిందండి. అసలు ఏంటి అసలు ఇంత కూడా ఆలోచించకుండా ఒక ఇంటర్వ్యూ జరుగుతుంది, ఆ ఇంటర్వ్యూలో ఇలా చేయాలి ఇలా చేయకూడదు అని ఆలోచించకుండా వాళ్ళు పబ్లిక్ లో అలా లిప్ టు లిప్ కిస్ ఇచ్చుకోవడం ఎంత గలీజ్గా ఉంది. వాళ్ళ వయసు ఏంటి, వాళ్ళ చేసే పనులు ఏంటి, అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటి, ఇవన్నీ అర్థం చేసుకోకుండా మరీ రూడ్గా బిహేవియర్ చేయడము, నాకేంటి నేను విచ్చలవిడిగా నేను ఏదైనా చేసుకోగలుగుతారు, నన్ను తిట్టే వాళ్ళు ఉన్నారా, కొట్టే వాళ్ళు ఉన్నారా, మా మమ్మీ డాడీ మమ్మల్ని ఏమనరు, మేము ఇలాగే ఉంటాము, ఇలా చేస్తాము అంటే మీరు సమాజానికి ఇచ్చే మెసేజ్ చాలా బ్యాడ్ గా ఉంటుందండి. అది 10 మందికి ఉపయోగపడదు. దాని వలన 10 మంది పిల్లలు నేర్చుకొని ఇంకా గలీజ్గా దరిద్రంగా తయారవుతారు. అలాంటి పనులు చేయకండి. అందుకే నేను ఈ విషయం చెప్తున్నాను. మనం కొన్ని మన పిల్లల ముందు చేసేటివి చెయ్యనివి, చెప్పేటివి చెప్పనివి, మాట్లాడేటివి మాట్లాడనివి కొన్ని విషయాలు ఉంటాయండి. అవి మరీ పబ్లిక్ గా పిల్లల ముందే మనం మాట్లాడితే, పిల్లల ముందే అలా చేస్తే ఏమవుతుందంటే వాళ్ళ పైన ఎఫెక్ట్ పడి ఇలాంటి కథలే చేస్తూ ఉండుంటారు. అలాంటి పనులు చేయకుండా మెయిన్ గా తల్లిదండ్రులు భయం అనేది పెట్టాలి. ఇంకొకటి, మీరు ఎటువంటి సిచ్యువేషన్ తీసుకున్నా ఈ వయసులో 14 ఏళ్ళని కాదండి, 10 ఇయర్స్ బాబు, 11 ఇయర్స్ పాప, ఇలా ఒకరికొకరు వయసుతో సంబంధం లేకుండా అసలుకి ఒక ఏజ్ అనేది సంబంధం లేకుండా స్కూల్ వయసులోనే అలా చేసి అది లవ్ అని ఒక పేరు పెట్టుకొని, అది లవ్ కాదండి, కొవ్వు అండి. నాకు తెలిసి అయితే అది కొవ్వు అంటారు. అలా మీరు ఒకరు క్వశ్చన్ చేస్తుండొచ్చు, మీ పిల్లల్ని మీరు ఎలా పెంచుతున్నారు మ్యామ్, మరి మీరు అంటే నాకు కూడా వర్తిస్తుందండి. అందుకే నేను తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకొని మా పిల్లలకు ముందు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాలని నేను ప్రతి ఒక్కటి చెప్తూ ఉంటాను. నాకున్న వాళ్ళకి నేను చెప్తాను, ఎవరైతే సిస్టర్స్ ఉంటారో, గర్ల్స్ ఉంటారో, గర్ల్స్ ముందు ఇలా ప్రవర్తించాలి, ఇలా ప్రవర్తించకూడదు. అలాగే ఇంట్లో కూడా ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు. ప్రతి ఇంట్లో గొడవలు ఉంటాయి, సమస్యలు ఉంటాయండి. వాటిని మాత్రం పబ్లిక్ గా చేయకూడదు. పబ్లిక్ గా చేయడం వలన పిల్లల పైన ఎఫెక్ట్ పడుతుంది. అప్పుడు పిల్లల పైన ఎఫెక్ట్ పడిందని అంటే అది తల్లిదండ్రులకు చాలా బ్యాడ్ నేమ్ వచ్చేసింది. మనము చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసిన ఆ పెంపకం మీద ఒక మచ్చ పడితే ఎంత గలీజ్గా ఉంటుంది చెప్పండి. ఈ మధ్యన సోషల్ మీడియాలో చాలా వరకు అసలుకి ఎంత చండాలంగా వైరల్ అవుతున్నాయంటే, ఒకప్పుడు పిల్లలకి ఏ విషయం తెలిసేది కాదు. ఈవెన్ నా వయసులో కూడకంగా ఇప్పుడు నాకు ఈ వయసుకు వచ్చాను కదా, 30, 33, 34 ఇయర్స్ ఉంటాయి నాకు. మేము చిన్న ఉన్నప్పుడు 15 years back, 20 years back అసలు మేము ఎలా ఉన్నామంటే మాకు ఏ విషయం తెలిసేది కాదు. అసలు అన్ని రహస్యంగా ఉండేది. పెళ్ళంటే జస్ట్ పెళ్లి తాళి కడతారు, పెళ్లి చేసుకుంటాం అంతే. ఇది మధ్యన ఉన్న మ్యాటర్స్ అన్ని అర్థం అయ్యేటివి కావు. కానీ ఇప్పుడు పబ్లిక్ గా పెడుతున్నారు, అసలు సోషల్ మీడియాలో అష్ట దరిద్రంగా పెడుతున్నారు. ఆ దరిద్రానికి లైక్లు, సబ్స్క్రైబ్లు చేసుకోవడం, కామెంట్లు పెట్టుకోవడం, దరిద్రంగా సోషల్ మీడియాలో అడ్డమైన మాటలు మాట్లాడుకోవడం, ఇది కరెక్ట్ కాదండి. దయచేసి మన పిల్లలకు మనం మంచి విషయాలు నేర్పాలి. మంచి విషయాల ద్వారానే వాళ్ళు మళ్ళీ ముందు తరానికి నేర్పేటట్టు. మనం కరెక్ట్ ఉంటే మన పిల్లలకు నేర్పామని, మన పిల్లలు మన ఒక నలుగురికి నేర్పి ముందు తరాలు అనేటివి మంచిగా వెళ్తూ ఉండుంటాయి. అసలు దరిద్రమైన నేను ఎప్పుడైతే నేను చూడలేని విషయాలన్నీ ఇప్పుడు ఈ జనరేషన్ లో ఇప్పుడున్న పిల్లలను చూసి అసలు తల బ్రెయిన్ అనేది ఇట్లా బ్లాస్ట్ అయిపోతుందండి. అంత ఘోరంగా, అంత హీనంగా సోషల్ మీడియా అనేది తయారయ్యింది. పబ్లిక్ లోకి పెట్టడము, విచ్చలవిడిగా పెట్టడము, ఎవరేమంటారు, ఎవరేం చేస్తారు, నాకేంటి అనేది ఒకటి బాగా మైండ్ లో కూర్చున్నట్టుంది. అదే విధంగా చిన్న వయసు, అసలుకి ఈ వయసు ఈ వయసు అని తెలియకుండా ప్రవర్తిస్తున్నారు. 8 ఏళ్ల పాప నుంచి 20 ఏళ్ల బాబు వరకు ఏం ప్రవర్తిస్తున్నారో తెలియదు. మేమున్నప్పుడైతే 20 ఇయర్స్ వరకు ప్రతి ఒక్కరికి ఉంటుంది, ఒక ఏజ్ అనేది ఉంటుంది. ఇప్పుడు 12 ఇయర్స్ వచ్చినామంటే అది టీనేజ్కి వచ్చేస్తుంది. 12, 14 ఇయర్స్ అంటే పిల్లలకు ప్రతి ఒక్కరికి వాళ్ళ బాడీలోని హార్మోన్స్ ప్రాబ్లం వలన అలా ఇలా ప్రవర్తిస్తారు. కానీ వాటిని ఆపడానికి మనము మెయిన్ తల్లిదండ్రులం అనేది జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళకి చెప్పాలి. ఏదే కానీ కొట్టి తిట్టి చెప్తే ఎవరు వినరండి. అసలు పిల్లలు అస్సలు వినరు కొట్టి తిట్టి. వాళ్ళని ప్రేమగా ఒక ఫ్రెండ్గా, మనము ప్రతి తల్లిదండ్రులం ఒక ఫ్రెండ్ లాగా, ఒక మళ్ళీ టీచర్ లాగా కూడా ఉండకూడదు. అలా ఉండుంటే నాకు స్ట్రిక్ట్ గా చెప్తుంది అంటారు. ఒక ఫ్రెండ్ లాగా, మంచిగా క్లోజ్ ఫ్రెండ్ లాగా ఉంటూ వాళ్ళని ప్రేమతో చెప్తే తప్పకుండా అర్థం చేసుకుంటారు, అర్థం చేసుకొని ప్రవర్తిస్తారు. ఇలాంటివన్నీ చెత్తవన్నీ వేసేసి బంద్ చేసేసేయాలి. నేను ఈ రోజు మీకు ఇవ్వాల్సిన మెసేజ్ ఏంటంటే, తల్లిదండ్రులు కొన్ని చేసే పనులు ఉంటాయి, చేయకూడని పనులు ఉంటాయి పిల్లల ముందు. వాటిని మనం ఎంత కంట్రోల్ చేసుకొని, మనకు గొడవలు వచ్చినప్పుడు మీరు ఒక ఏమంటారు బెడ్రూమ్ లోకి వెళ్ళి గొల్లెం వేసేసుకొని గొడవ పడండి, అది బయటికి వినపడకుండా గొడవ పడండి. లేదంటావా తనని పక్కకు పిలిచేసి, భర్తను భార్య గాని భార్యని భర్త గాని పక్కకు పిలిచేసి, ఇది కాదండి ఇది కాదు, మనం పిల్లలు వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం, ఇప్పుడు నువ్వు ఆవేశపడి అనడం వలన ఆ పిల్లలకు ఎఫెక్ట్ అవుతుంది అని మనం కొంచెం సర్ది చెప్పుకోవాలి. అది భర్త అయినా సరే భార్య అయినా సరే సర్ది చెప్పుకుంటే బాగుంటుందండి. నేను ఈ రోజు ఈ వీడియో చేయడానికి కారణం ఇదే. మీకు ఈ విషయం అర్థమైంది అనుకుంటా. అర్థమైనట్లయితే ఒక లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.